Andhra Pradesh deputy CM Pawan Kalyan గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. pawan kalyan గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా దేశవ్యాప్త రాజకీయాల్లో కూడా ఒక ట్రెండ్ని సెట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన గత ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీని నెరవేరుస్తూ వస్తున్నారు. మరోవైపు ఢిల్లీ రాజకీయాలు కూడా శాసిస్తున్నారనే చెప్పుకోవచ్చు. ఈరోజు కేంద్రంలో ఉన్న పెద్దలకు అత్యంత సన్నిహితంగా మెలుగుతున్నారు pawan kalyan గారు. ముఖ్యంగా ఇటీవలే మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న pawan kalyan గారు తాను ప్రచారం నిర్వహించిన చోట్లలో అభ్యర్థులందరూ గెలిచి pawan kalyan గారి సత్తా ఏంటో మరోసారి దేశానికి చూపిన విషయం తెలిసిందే. దీంతో దేశంలో ఉన్న చాలామంది రాజకీయ నాయకులు, లీడర్లు pawan kalyan గారి గురించి మాట్లాడుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా ఎం Venkaiah Naidu గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, pawan kalyan గారు తెలుగు రాష్ట్రాలకు దొరకడం మనం చేసుకున్న అదృష్టం. ఇండియాలో డిప్యూటీ సీఎం అంటే ఒక బ్రాండ్ ఉంది. ఢిల్లీలో కూడా ఆ సౌండ్ బద్దలైపోతోంది. పవర్ఫుల్ లీడర్ మన pawan kalyan. రాబోయే రోజుల్లో pawan kalyan అత్యంత ఎత్తుకు ఎదుగుతాడు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఎం Venkaiah Naidu గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు pawan kalyan గారు తాను ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించిన హామీలు నిలబెట్టుకునే పనిలో ఉన్నారట. ఆ విషయంలో దీంతో స్పష్టమవుతోంది. మెరుగైన వైద్య సేవలు అందించడంతో పాటు పిఠాపురం వాసులు ప్రస్తుతం తమ హర్షాన్ని వ్యక్తం చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.